నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. జెండా పీకేసిన pakistan. ఇంతకీ వాళ్ళు జెండా ఎక్కడ పీకేశారు, ఎందుకు పీకేశారు, ఎటు పారిపోయారు అనే విషయాన్ని తెలియజేస్తుంది. దాంతోపాటుగా మరికొన్ని ఆసక్తికరమైన అంశాలు ఇండియా pakistan మధ్య ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో ఇక విషయం ఏంటి అంటే, గత వారం రోజులుగా మనం తెలు గమనిస్తూనే ఉన్నాం, అక్కడ రోజు రోజుకి ఉద్రిక్తమైన వాతావరణం కనబడతా ఉంది. అయితే ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు పాకిస్తాన్లోని సైనికులు జెండా పీకేసి వెళ్ళిపోయారు అన్నట్లుగా సమాచారం. ఇంతకీ అది ఎక్కడ, ఏంటి? మీరు కనుక ఇప్పుడు నేను ఆ గూగుల్ మ్యాప్స్ ద్వారా ఆ లొకేషన్లో చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ పర్గ్వాల్ అనే ప్రాంతం ఉంటుంది. ఈ పర్గ్వాల్ అనే ప్రాంతం ఏంటి అంటే, అఫ్ కోర్స్ ఇదిగోండి ఇక్కడ కనుక గమనించినట్లయితే మన ఇండియాలోని భాగమే బార్డరు. ఈ బ్లాక్ లైన్ ఉన్నదంతా కూడా pakistan. సో ఇక్కడ నుంచి చూస్తే ఈ బార్డర్లో ఎక్కడెక్కడ ఏముంటాయి, ఇప్పుడు మామూలుగా బార్డర్లో వాళ్ళ ఫ్లాగ్స్ వాళ్ళు పెట్టుకుంటారు కదా, సో ఆ ఫ్లాగ్స్ రిమూవ్ చేసేసారు. ఇరవై రెండు పోస్టుల్లో pakistan జెండాలను పీకేశారు. ఎవరు పీకేస్తారు? వాళ్ళ సైన్యమే పీకేశారు. అంటే తోక ముడిచి వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు ఏంటి అనేది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. దీనికి గల కారణం ఏంటి అని అంటే, మనం ఒక రెండు రోజుల క్రిందట pakistan మంత్రి ఒక ఆయన అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం ఏంటి, వాళ్ళు మా పైన యుద్ధానికి వస్తారేమో అనే భయాందోళనలో ఉన్నామన్నట్లుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, ఇక్కడ చూస్తే మామూలుగా ఉడత ఊపులకి ఏమీ తక్కువ ఉండవు, బ్రహ్మాండంగా అది చేస్తాం ఇది చేస్తాం మేము వెనక్కి తగ్గమని చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు తీరా కట్ చేస్తే ఏం జరిగింది అని అంటే, మన ఇండియన్ ఆర్మీ చీఫ్ మొన్న ప్రెస్ మీట్లో మాట మాట్లాడారు. నేను సెయిల్ కోర్టు వరకు సెయిల్ కోర్టుకు వస్తాము, అక్కడ నుంచి లాహోర్ వరకు వస్తామని. ఇదిగోండి, సెయిల్ కోర్ట్ అంటే ఇక్కడ. ఈ సెయిల్ కోర్ట్ అనే లొకేషన్ పాకిస్తాన్లో ఉంది. అయితే వీళ్ళకి మూడు సైడ్లు మనం ఎటు చూసినా కానీ ఇండియానే, ఇండియన్ బార్డర్ అనమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ మీకు చూడండి జమ్మూ ఉంది, అలాగే ఇక్కడ చూడండి అమృత్సర్ ఉంది. సో వీళ్ళు ఎటు ప్రక్కకు వెళ్ళినా కానీ ఇదిగోండి ఈ బ్లాక్ లైన్తో ఉన్నది మాత్రమే pakistan. వీళ్ళకి మీరు ఎటు ప్రక్కకు వెళ్ళినా కానీ ఇది ఇటు ప్రక్కన పంజాబ్ వస్తుంది. సో ఇదిగోండి ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే, సో ఇదిగోండి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీరు, సో ఇదిగోండి ఇక్కడ పంజాబు. సో ఈ విధంగా ఈ మూడు ప్రాంతాలు కూడా మన ఇండియన్స్ అంటే మన ఇండియా మధ్యలో వీళ్ళు అక్కడ సెయిల్ కోర్ట్ అని ఉన్నారు. ఈ సెయిల్ కోర్ట్ నుంచి లాహోర్ ఇక్కడ వరకు వస్తాం. మనం గతంలో కూడా మనకి ఇప్పటి వరకు ఇండియాకి పాకిస్తాన్కి మధ్య నాలుగు సార్లు యుద్ధం జరిగింది. అఫ్కోర్స్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో చాలా స్ట్రాంగ్గానే జరిగింది. Of course nineteen forty seven forty ఎయిట్లో జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా జరిగింది. ఈ నైన్టీన్ సెవెంటీ వన్లో యుద్ధం అనేది కాశ్మీర్ అనే ప్రాతిపదిక కంటే కూడా బంగ్లాదేశ్ ప్రాతిపదికగా ఎక్కువ జరిగింది. ఈస్ట్ బంగ్లాదేశ్ అంటే ఈస్ట్ pakistan అంటే అప్పుడు బంగ్లాదేశ్ అని చెప్పేసి అనేవాళ్ళు. సో ఆ బంగ్లాదేశ్ గురించి అప్పుడు వాళ్ళ యొక్క స్వాతంత్ర్యం కోసం ఎక్కువగా జరిగినట్లు అనుకోవాలి. సో దాని వలన ఇక్కడ ఏంటి, బెంగాలీలు అంటే ఆ బంగ్లాదేశ్ కానుకొని బెంగాలీస్ వెస్ట్ బెంగాల్ ఉంది కదా, వాళ్ళు ఆ pakistan వాళ్ళ దాటికి ఈ బెంగాల్ వాళ్ళ మీద కూడా ఆ ఎఫెక్ట్ పడటంతో సో బెంగాల్ వాళ్ళు అప్పుడు ఏదైతే ఆ ఈస్ట్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి రాజుగారు ఉన్నారో పాలకులు, ఆ పాలకులకి మనం సపోర్ట్ చేసాం. సపోర్ట్ చేసిన తర్వాత ఇక అప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడింది. అఫ్కోర్స్ యుద్ధం ముమ్మరంగా పదిహేడు రోజుల పాటు జరిగింది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు అప్పట్లో, సో అప్పుడు జరిగిన యుద్ధంలో సుమారుగా ఐదు వేల ఏడు వందల తొంభై ఐదు కిలోమీటర్లు ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి కూడా మనం రాబట్టుకున్నాం, వాళ్ళని తరిమేసాం. అంతవరకు బాగానే ఉంది. కానీ చివరిగా ఆ యుద్ధం ఎలా ఆగిపోయింది అంటే అమెరికా అలాగే రష్యా వాళ్ళ దౌత్య సంబంధాలతో వాళ్ళు చెప్పిన దానికి గాను సో ఆ యుద్ధాన్ని ఆపడం జరిగింది. అట్ the same time భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకూడదు, సహృదయంతో ఉండాలి అని చెప్పేసి ఈ సంధి కుదిర్చే క్రమంలో మనం ఆక్యుపై చేసాం చూసారా, అంటే వాళ్ళు ఆక్యుపై చేసిన దాన్ని కూడా మనం స్వాధీనపరచుకున్నది కూడా తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితికి వచ్చింది అప్పుడు. సో అదే తరహాలో ఇప్పుడు మరలా ఈ విధంగా ఆ సెయిల్ కోర్ట్ నుంచి లాహోర్ వరకు వస్తామని చెప్పేసి మన పా ఆర్మీ చీఫ్ ఎప్పుడైతే చెప్పారో వాళ్ళకి భయం మొదలైంది. ఎందుకు భయం మొదలైంది అని అంటే ఇండియన్ ఆర్మీని తట్టుకునే కెపాసిటీ పాకిస్తాన్కి ఉన్నదా? లేదు. అయినా మరి వాళ్ళు వారి గురించి ఎందుకు వచ్చారు? ఇక్కడ అసలు చిక్కుంది. సో ఏదైతే ఇప్పుడు ఉగ్రవాదులు ఏదైతే ఇండియాలో ఎంటర్ అయ్యి సామాన్యులు సైతం కాల్చినప్పుడు మరి pakistan ఉగ్రవాదులే కదా కాల్చింది, వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందని చెప్పాలి కదా. చెప్పకుండా ఆ ఉగ్రవాదాన్ని ఒక దేశానికి సంబంధించిన ఇష్యూలాగా యుద్ధానికి రెడీ అంటున్నారంటే అసలు కథ అంతా ఇక్కడే ఉంది. అది ఏంటి అని అంటే ఇప్పుడు pakistan ఉన్న పరిస్థితిలో ప్రక్కన ఆర్థికంగా కుదేలైపోయి మరలా ఇదే pakistan ముక్కలు ముక్కలుగా విడిపోయే పరిస్థితి ఉన్నది. అది ఆర్మీ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అక్కడ ఉన్న ప్రభుత్వ పరంగా కావచ్చు. ఈ తరుణంలో pakistan ముక్కలైపోకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ఉగ్రవాద చర్యలను కూడా ప్రజలందరికీ ఎలా చెబుతున్నారు అంటే, ఇది దేశం ఒక యుద్ధం వచ్చింది అనగా ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళందరూ ఏకమైపోవాలి కదా. సో ఆ యూనిటీని తీసుకురావడం కోసం వీళ్ళు చేసే ప్రయత్నంలో భాగంగా ఇదంతా. లేకపోతే ఉగ్రవాదులను ఎవరు ఎంటర్టైన్ చేస్తారు? సో ఈ ఉగ్రవాదాన్ని ఏం చేశారంటే దేశానికి పూసేసి పులివేసి ఆ ప్రజలందరికీ కూడా మనం యుద్ధం చేస్తున్నాము అంటే అందరం కలిసిపోయి ఉండాలి. సో అప్పుడేంటి ఆ డిఫరెన్సెస్, ఆ విడిపోవాలి అన్న ఆలోచనలు అన్నీ కూడా ఎక్కడెక్కడ రూపుమాపేయాలన్నమాట.
సో ఆ ఉద్దేశంతో వీళ్ళ యొక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, వీళ్ళందరి ఫోర్స్ని తట్టుకునే కెపాసిటీ అయితే వందకు వంద శాతం వాళ్ళకి లేదు. గతంలో కూడా ఇప్పుడు మనం నాలుగు సార్లు యుద్ధం చేస్తే నాలుగుకి నాలుగు సార్లు కూడా మనమే గెలిచాం కదా. మరి అంత జరిగినా కానీ మరలా వాళ్ళు ఎందుకు యుద్ధం అంటున్నారంటే దానికి కారణం ఇదే. సో ఇప్పుడు వాళ్ళు ఈ జెండాలు ఎందుకు పీకేశారు అని అంటే, pakistan ఆర్మీ వాళ్ళు రియలైజ్ అయ్యారు, మీరు ఉగ్రవాదులు చేసిన ఘటనకి మాకు పులిమేసి మమ్మల్ని పంపిస్తున్నారు యుద్ధానికి, కానీ మాకు అంత కెపాసిటీ ఉందా? ఇండియన్ ఆర్మీని తట్టుకునేంత కెపాసిటీ లేదు. లేని సమయంలో మీరు కావాలని మీరేదో చేస్తున్న రాజకీయ. ఇప్పుడు ఆ pakistan అధ్యక్షుడు ఎక్కడున్నాడు? ఆయన ఏమన్నా డైరెక్ట్గా వచ్చి యుద్ధం చేస్తున్నాడా? ఏదో ఫోన్లు చేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతున్నాడు. కానీ మీరు చేయండి మీరు చేయండి అంటే వాళ్ళు ఎందుకు చేయాలి? తప్పు ఎవరిది అక్కడ? ఉగ్రవాదులు చేసిన దారుణానికి గాను ఆర్మీ నిలిపి మీరు యుద్ధం చేయండి అంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? అలాగే pakistan ఆర్మీ చీఫ్ అయినటువంటి మునీర్ ఆయన ఏం చేశాడు? ఆయన భార్యా బిడ్డలను తీసుకొని యూరోప్ వెళ్ళిపోయి ఆ కుటుంబ సభ్యుల్ని వాళ్ళు అక్కడ వదిలేసి ఆ తర్వాత మరలా ఇటు వచ్చాడు. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు బాగుండాలి, మిగతా ఆర్మీలో వాళ్ళందరూ మాత్రం డైరెక్ట్గా వచ్చి ప్రత్యక్షంగా యుద్ధం చేయాలి, వాళ్ళు బలైపోవాలి, అంతే కదా. మీరు గతంలో కనుక ట్రాక్ రికార్డ్స్ తీసుకుంటే ఆ యొక్క యుద్ధాల్లో pakistan ఎన్ని వేల మంది సైనికులను కోల్పోయింది, అది ఇండియా మీద యుద్ధం చేసి ఎన్నిసార్లు పారిపోయారు, ఆర్థికంగా ఎంత నష్టపోయారు, ఇదంతా వాళ్ళకి తెలియదు. గతంలో లాగా చెప్పగానే ఏదో వెళ్ళిపోయి గుడ్డిగా యుద్ధం చేసే పరిస్థితులు అయితే కనిపించట్లా. సో అందుగురించే పాక్ సైన్యం కూడా వాళ్ళకి అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు ప్రజల్ని ఏదో మాయపరచాలనో లేకపోతే ఆర్మీ వాళ్ళని ఏదో మభ్య పెట్టాలి అనో ఈ రకమైన కారణాలు చూపిస్తే, బాబు మా వల్ల కాదు, మేము చేయలేము, మీరు ఏదైనా ఉంటే ఆ ఉగ్రవాదులను వేసుకుని మీరే చేసుకోండిలే, కానీ మేమైతే మాత్రం ఇది దేశానికి సంబంధించిన అంశం కాదు అన్నట్లుగా చాలా వరకు. అందుకనే మీరు కనుక రెండు మూడు రోజులుగా లేదా నాలుగైదు రోజులుగా చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ పాక్ సైనికులు రాజీనామాలు చేసేసారు, రిజైన్ చేసేసారు, వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అంటుంటే వాళ్ళని మళ్ళీ థ్రెటనింగ్, మీరు అసలు ఎట్టి పరిస్థితులు అట్లా అట్లా రిజైన్ చేస్తారు అని చెప్పేసి మీరు చేయాల్సిందంటే మాకేం సంబంధం బాబు, మేము ఎందుకు చేస్తాం, అంతే కదా. అది టెర్రరిస్ట్ అటాక్కి దేశం ఎలా పులుముకుంటుందండి? సో దాన్ని అపోజ్ చేయాల్సింది పోయి మరలా వీళ్ళందరినీ కూడా వాళ్ళకి ఉసుగొలు పంపిస్తున్నారు అని అంటే అది pakistan ఆడుతున్న కుట్ర, అది ఒక గేమ్ ప్లాన్. సో అందుగురించే ఇక్కడ ఆ సైనికులందరూ కూడా ఈ ప్రకారంగా మేమైతే చెయ్యలేము అని చెప్పేసి చేతులు ఎత్తేసారు. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే pakistan జెండా పీకేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా తెలియచేయండి. Thank you.